శ్రీకృష్ణుడి కుమారులు, కుమార్తెల పేర్లు వారెవరో తెలుసుకుందాం. హిందువులు ఎక్కువగా ఆరాధించే దేవుళ్లలో శ్రీకృష్ణుడు ఒకరు. చిన్ని కృష్ణుడు భారతదేశంలో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పూజలు అందుకుంటున్నాడు. ఆయన జీవితం చాలా ఆసక్తికరంగా సాగింది. కన్నయ్య చిన్నప్పుడు ఎంతో చలాకీగా ఉండేవాడు. పెద్దయ్యాక మహాభారతంలో ముఖ్యమైన పాత్ర పోషించాడు. అర్జునుడికి గీతోపదేశం చేశాడు. శ్రీకృష్ణుడికి చాలా పెద్ద ఫ్యామిలీ ఉంది. శ్రీకృష్ణుడు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర, లక్ష్మణ అనే 8 మందిని పెళ్లి చేసుకున్నారు. వీరిలో ప్రతి ఒక్కరితో పిల్లలు కన్నారు. శ్రీకృష్ణ భగవానుడికి కొడుకులు, కూతుళ్లు కూడా ఉన్నారు. వీళ్లందరూ హిందూ పురాణాలలో చాలా ముఖ్యమైన పాత్రలు పోషించారు. వారెవరో తెలుసుకుందాం. కుమారులు ప్రద్యుమ్నుడు. ప్రద్యుమ్నుడు శ్రీకృష్ణుడు రుక్మిణీ దేవికి కలిగిన సంతానం. అతడు చాలా ధైర్యవంతుడు, తెలివైనవాడు. ప్రద్యుమ్నుడిని రాక్షసుడు శంబరాసురుడు అపహరించాడు. కాని శ్రీకృష్ణుడు అతన్ని కాపాడాడు. ఆ తర్వాత ప్రద్యుమ్నుడు శంబరాసురుడిని సంహరించాడు. ప్రద్యుమ్నుడు కామదేవుడి అవతారం అని చెబుతారు. అతడు విల్లును చాలా బాగా వాడేవాడు. యుద్ధ విద్యల్లో కూడా ప్రావీణ్యం సాధించాడు. ప్రద్యుమ్నుడు పాండవుల కొడుకులకు అభిమన్యుడికి యుద్ధం చేయడం ఎలాగో నేర్పించాడు. కృతవర్మ. కృతవర్మ యాదవ యోధుడు, సైన్యాధ్యక్షుడు. ఈయన కృష్ణుని సమకాలికుడు. కృతవర్మ శ్రీకృష్ణుడికి బయాలజికల్ సన్ కాదు. కాని శ్రీకృష్ణుడు అతన్ని తన కొడుకులాగే చూసుకున్నాడు. కృతవర్మ మహాభారత యుద్ధంలో పాండవులకు సహాయం చేశాడు. అతడు చాలా ధర్మం గలవాడు, చాలా ధైర్యవంతుడు. సాంబుడు శ్రీకృష్ణునికి జాంబవతికి పుట్టిన మొదటి పుత్రుడు సాంబుడు. అతను చాలా అల్లరి చేసేవాడు. తన తండ్రి వంశాన్ని నాశనం చేసేలా చేసే పనులు చేశాడు. అందుకే అతడి గురించి మంచిగా చెప్పరు. సాంబుడు చేసిన తప్పుల వల్ల మహర్షి దుర్వాసుడు శపించారు. దాంతో యాదవ వంశం అంతమైపోయింది. అనిరుద్ధ మనవడు. అనిరుద్ధుడు శ్రీకృష్ణుడి మనవడు అవుతాడు. అతని తండ్రి ప్రద్యుమ్నుడు, తల్లి రుక్మావతి. అనిరుద్ధుడు చాలా ధైర్యవంతుడు, చాలా తెలివైనవాడు. అనిరుద్ధుడు రాక్షసుల రాజైన బాణాసురుడి కూతుర్ని ప్రేమించాడు. వారి లవ్ స్టోరీ హిందూ పురాణాలలో బాగా పాపులర్ అయింది. కూతుర్లు. ప్రజలకు శ్రీకృష్ణుని కుమార్తెలు చరిత్ర, పౌరాణిక గాథల గురించి పెద్దగా తెలియదు. కానీ కన్నయ్య జీవితంలో వారు కీలక పాత్ర పోషించారు. వారిలో అత్యంత ముఖ్యమైన ముగ్గురి గురించి తెలుసుకుందాం. సుశీల. శ్రీకృష్ణుడు రుక్మిణి దంపతులకు సుశీల జన్మించింది. ఆమె చాలా తెలివైనది. చక్కని స్వభావం గల ఆమె క్షత్రియ రాజకుమారుణ్ణి పెళ్లి చేసుకుంది. భద్ర. కన్నయ్య జాంబవతికి భద్ర అనే కుమార్తె పుట్టింది. ఆమె చాలా తెలివైనది.
పాండవులకు శత్రువు అయిన దుర్యోధనుణ్ణి వివాహం చేసుకుంది. చారుమతి. చారుమతి శ్రీకృష్ణుడు, సత్యభామ దంపతులకు పుట్టింది. ఆమె చాలా అందంగా ఉండేది. కృతవర్మ కుమారుణ్ణి ఆమె పెళ్లి చేసుకుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.